ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేయుచున్నా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనము, పదవ వచనము, పదకొండవ వచనము, పన్నెండవ వచనము చదువుకుందాం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. యెహోవా, నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి. నీ భక్తులు నిన్ను సన్నుతించుదురు. ఆయన తన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావం గూర్చి చెప్పుకుందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, మీ నామం కొరకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాయి. మీ వాక్యం ద్వారా మీరు ప్రేమిస్తున్న మీ ప్రజలను బలపరచమని, ఈ ఉదయకాలము మీ సన్నిధి మాతో ఉంచి మమ్మల్ని నడపమని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠనామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ అడిగి బ్రతిమాలు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఎవరు మన దేవుడు అంటే అందరికీ ఉపకారి. ఆయన ఉపకారి అనే సంగతి గుర్తున్నా గుర్తు లేకపోయినా, అందరికీ తెలిసినా తెలియకపోయినా, భూమి మీద ఊపిరితో ఉన్న ప్రతి జీవికి కూడా ఆయనే ఆహారం దయచేసే దేవుడు. అందుకనే ఈ కీర్తనలో కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు పదహారవ వచనంలో, నీవు గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచుచున్నావు. ఎందుకు ప్రతి జీవి యొక్క కోరిక తృప్తిపరచబడుతుంది అంటే పదిహేను వచనం అంటాడు, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. కాబట్టి మనం గుర్తించాలి, ప్రతి జీవి ఎటు చూస్తుంది అంటే దేవుని వైపు చూస్తుంది. చూడండి, మన మనుషులలోనే మరి విభిన్నమైనటువంటి మతాలు కలిగినటువంటి వారు, దైవిక క్రమాలు కలిగినటువంటి వారు ఉన్నారు. వారు ఏ రూపంలో ఏ రీతిగా మరి దైవత్వం కలిగి ఉన్నా, అసలు దైవత్వము అనే విషయం మీద ఆలోచన లేకుండా ఉన్నా, ప్రతి మనిషికి కూడా తగిన కాలమందు ఆయన ఏం చేస్తున్నాడంటే వారికి ఆహారం ఇస్తూ ఉన్నాడు. ప్రతి జీవికి, సృష్టిలో ఉన్న ప్రతి జీవము కూడా దేవుని కారణంగా పోషించబడుతుంది.
అయితే దేవుని పిల్లలు, దేవుడు ఏర్పాటు చేసుకున్న వారి గురించి దేవుడు జ్ఞాపకం చేస్తున్న మాట చూడండి. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా నీ క్రియలన్నీ నీ కృతజ్ఞతలు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించుదురు. కాబట్టి దేవుడు చేసిన క్రియలన్నీ కూడా సృష్టి కావచ్చు, సమస్త జీవులు కావచ్చు, వీరందరూ కూడా ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. అయితే మనుషులు మనుషుల సంగతికి వచ్చేసరికి ఎవరైతే ఆయన మీద భక్తి కలిగి ఉన్నారో వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. మానవుల్లో మాత్రమే ఈ ప్రత్యేకత వచ్చింది. ఎవరైతే దేవుని గురించిన జ్ఞానము కలిగి దైవికమైన ఆలోచన కలిగి ఉన్నారో ఈ మనుషులు ఏం చేస్తారంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. అయితే ఇటువంటి ప్రజల ద్వారా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు అంటే, ఆయన రాజ్యము ఎంత ఉన్నతమైనదో, ఎంత ప్రభావం కలిగినదో, ఆయన బలమేంటో తెలియట కొరకు ఎవరికి తెలియాలట? నరులకు తెలియజేయుటకై. కాబట్టి దీని కొరకు దేవుడు ఏం చేస్తున్నాడంటే మన జీవితాల్లో అనేకమైన కార్యాలను చేస్తున్నాడు. అందుకని అంటున్నాడు, అందరికీ ఉపకారి. అయితే మనకు చేసిన ఉపకారాలను బట్టి, ఆయన యొక్క ఉపకారమును బట్టి, ఆయన కార్యాలను బట్టి, ఆయన బలాతిశయమును బట్టి నీ జీవితంలో దేవుడు ఏం చేశాడో దాని గురించి నువ్వేం చెప్తావు, మాట్లాడతావంట. అందుకనే పన్నెండో వచనం, నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గురించి చెప్పుకొందరు. కాబట్టి ఈ భూలోకంలో రానయ్యనటువంటి దేవుని యొక్క గొప్ప ఆ మహత్యం గల రాజ్యం కొరకు ఈ భూమి మీద చెప్పుకుంటారు. ఎలాంటి బలాతిశయము చేత దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడో, భద్రపరుస్తూ ఉన్నాడో, అట్లాగే ఎటువంటి బలము చేత సాతాను యొక్క బంధకాల నుంచి మనల్ని విడిపించాడో దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞాపకం చేసేదిగా ఉంటూ వచ్చింది. అందుకే అంటున్నాడు, నీ శౌర్యమును గూర్చి వారు పలుకుతారు, నీ రాజ్యము శాశ్వతమైన రాజ్యం, నీ రాజ్య పరిపాలన తరతరాలు నిలిచేది దేవా. కాబట్టి నువ్వేం చేస్తున్నావు అంటే పడిపోయే వారిని ఉద్ధరిస్తూ ఉన్నావు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తుతున్నావు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. దైవికమైనటువంటి ఆత్మీయమైనటువంటి పరిస్థితి నుంచి ఎక్కడ పడిపోయినావో, ఆర్థికపరమైన పరిస్థితి నుంచి ఎక్కడ పడిపోయినావో, ఆత్మ సంబంధమైన ప్రతి పరిస్థితి నుంచి ఎక్కడ పడిపోయినావో, ఒక్కసారి నీ దేవుడు ఉపకారి అనే విషయాన్ని గుర్తు చేసుకుని ఆయన కనికరం కలిగినటువంటి వాడు. ఆ కనికరము ఆయన చేతి పని అయిన మన మీద కూడా ఉన్నది.
ఆయన స్తుతించేవారిగా మనం ఉండాలని తనకు భక్తులుగా మనల్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. ఆయన రాజ్య ప్రభావం గురించి మనం చెప్పుకుంటామని, ఆయన శౌర్యం గురించి మనం పలుకుతామని, ఆయన రాజ్యం ఎంత శాశ్వతమైనదో గుర్తించి దాన్ని గురించి ప్రజలలోనికి ఆ ప్రభావవంతమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా నరులకు తెలియచేయుట కొరకు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు గుర్తుపెట్టుకుంటే ఏ స్థితిలో మనం పడిపోయినా ప్రభు దగ్గరకు వస్తాను. ఎందుకంటే నా ప్రభువు ఉద్ధరించేవాడు. ఎటువంటి పరిస్థితి నీ కృంగుదలకు కారణమైందో, ఎటువంటి పతనము నీ జీవితంలో కృంగుదలను తీసుకొచ్చిందో, అది కుటుంబ సమస్య కావచ్చు, అది ఆర్థికపరమైన సమస్య కావచ్చు, అది వివాహ విషయంలో, మరి కుటుంబ విషయంలో, సంసార విషయంలో, ఎక్కడ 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 ఏది నీ హృదయాన్ని నీ మనసును కృంగ చేస్తూ వచ్చిందో వాటన్నిటి నుండి దేవుడు లేవనెత్తాడు. నీ పిల్లల విషయమై దిగులు కలిగి ఉన్నావా? భవిష్యత్తు ఏంటి అనే దాని కొరకు కృంగిపోతూ ఉన్నావా? అయితే దేవుని వాక్యం నీ కొరకే. కృంగిపోతున్న వారిని ఆయన లేవనెత్తాడు. కాబట్టి తగిన కాలమందు ఆయన ఆహారం ఇచ్చే దేవుడు. ఆయన యొద్దకు వచ్చే ప్రతి వారికి ఆయన తృప్తిపరిచే దేవుడు, వారి కోరికని తృప్తిపరిచే దేవుడు. ఈ విషయాన్ని గుర్తుంచుకున్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో ప్రభువు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే పదిహేడవ వచనం అంటున్నాడు, యెహోవా తన మార్గములన్నిటిలోనూ నీతి కలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు. ఆయన క్రియల్లో నీవున్నావు, నేనున్నావు. ప్రభు కృప చూపించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రభు యొక్క కృపకు పాత్రులు మగునట్లుగా, దేవా నీవు చేసిన ఉపకారాల కొరకు స్తోత్రాలు. నా దీన స్థితిలో, పడిన స్థితిలో, కృంగిపోయిన స్థితిలో నాకు సహాయం చేయి అని ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే ప్రభు బలపరుస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన ప్రభావం గూర్చి, ఆయన శౌర్యం గూర్చి, ఆయన రాజ్యం గూర్చి మనం ప్రజలతో ముచ్చటించాలంటే మొట్టమొదట మన ఆధ్యాత్మిక జీవితంలో మనము సంపూర్ణులుగా చేయబడినట్లుగా ప్రతి పరిస్థితుల్లో ప్రభువుని సమీపించాలి. అలాగ సమీపించి దైవ కృపకు పాత్రమవునట్లుగా దేవుని యొక్క కృప మనకు తోడై మనల్ని నడిపించును గాక. ఆమేన్.